నమస్కారం అండి. ఈరోజు ఎలక్షన్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు సూపర్గా దూసుకుపోతున్నాడండి. అతని యొక్క రోజుకు 3-4 ప్రోగ్రామ్ చేసుకుంటూ దూసుకుపోతున్నాడు. ఎండలు అనుక తిరుగుతున్నాడు, ప్రజల కోసం కష్టపడుతున్నాడండి చంద్రబాబు నాయుడు గారు. అదే జగన్ గారు ఏసీ బస్సుల్లో తిరుక్కుంటూ టైంపాస్ చేసుకుంటూ పోతున్నాడండి. దయవుంచి చెప్తున్నాం, డబ్బుల కోసం ఆశపడి డబ్బులు తీసుకోకండి. జగన్ అన్న కంటే చాలా డబ్బులు మీద డబ్బులు పంచుతున్నారని తెలుస్తుంది. మీరు డబ్బులకు ఆశపడి ఓట్లు వేయకండి. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి. అతన్ని మనం సీఎంగా చూసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి డెవలప్మెంట్ కావాలి, తిరుపతి డెవలప్మెంట్ కావాలి, విశాఖపట్నం డెవలప్మెంట్ కావాలి, మంచి డెవలప్మెంట్ కావాలి, మంచి పొలిటికల్ లీడర్ కావాలండి. జగన్ లెక్క చేతులు ఊపుకుంటూ ఆహా ఊహు అనుకుంటూ టైంపాస్ చేసుకుంటా పోతే జగన్ చుట్టూ ఉండే మనుషులు మొత్తం రాష్ట్రాన్ని తినేస్తారండి. దయవుంచి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి.